Kalyan మీద మీ అభిప్రాయం ఏంటి?
అంతా మంచిగా 100% Pawan Kalyan గురించి మేము మంచిగానే చెప్తున్నామండి.
అంటే ఒక్క నిమిషం మాట్లాడుకుంది, ఎక్కువ కూడా ఇబ్బంది పెట్టము.
అవునవును,
సో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన, ఎలా ఉంది పవన్ పనితీరు అంటే?
ఉన్నారు, బాగా బాగుంది. పంచాయతీరాజ్ వ్యవస్థలో ఒక మార్పు తీసుకొచ్చారు కాబట్టి చాలా బాగుంది అది.
పంచాయతీ వ్యవస్థలో మార్పు తీసుకొచ్చారనుకుంటున్నారు మీరు.
బాగుంది.
అంటే డిప్యూటీ సీఎం అయ్యాక ప్రజలను వదిలే సినిమాలు చేసుకుంటున్నాడు అంటున్నారుగా.
అది కామనే, మనం బతుకుతెరువు కోసం మనం ఎన్నో చేస్తూ ఉంటాం, దాని గురించి మనం కామెంట్స్ చేయాల్సిన పని లేదు. అది రోడ్లు బాగానే ఉంది.
సో రోడ్లు ఎక్కడ చూసినా ఆయన వచ్చాక
పంచాయతీలు విలేజ్లకు కూడా బాగా రోడ్లు ఇప్పుడు పెట్టారు బడ్జెట్లోను. ఆ డబ్బులు వచ్చిన తర్వాత రోడ్లు పంచాయతీల్లో కూడా మంచి రోడ్లు పడతాయని చెప్పి ఆశిస్తున్నాం.
సో బలంగా కోరుకుంటున్నారు పవన్ ముఖ్యమంత్రి కావాలని ఒక వర్గం. నేను పేరు చెప్పను కానీ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉందంటే పవన్
అవి అవకాశాలు ఉంటే చాలా మంచిదే మరి. కానీ కష్టం మనకి ఈ ప్రభుత్వంలో మనకి పవన్ కళ్యాణ్కి Chandrababu Naidu టైం దాటిన తర్వాత ఏమో ఆ రకంగా ఆ తర్వాత అవుతే మంచిదని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం.
ఓ 10 ఏళ్ళకైనా, 10 ఏళ్ల తర్వాత అయినా మంచిదే మీరు కోరుకుంటున్నారు. ఎందుకు Pawan Kalyan కావాలని మీరు కోరుకుంటున్నారు అంటే ఏంటి అసలు అతను ఎందుకు ముఖ్యమంత్రి కావాలని మీ అభిప్రాయం?
వ్యక్తిగతంగా మాకు కాపు నాయకుడిగా మాకు అభివృద్ధికి ఎదరగలుగుతాడని ఉద్దేశంతో ముఖ్యంగా కోరుకుంటున్నాం మేము.
ఓకే, ఫైనల్గా ఒక్క మాట ఏం చెప్తారు Pawan Kalyan గురించి? ఒకే ఒక్క మాటలు మీ అభిప్రాయం.
ఒక నాయకుడిగా మంచి పేరు తెచ్చుకోవాలని రంగా గారు వారసులుగా నిలబెట్టుకుంటాడని కోరుకుంటున్నాం.
Thank.